శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలో కార్తీక మాసం సందర్భంగా కాపుల కార్తీక మాస వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని కావలి పట్టణంలోని కాపు సోదరులు, కాపు సోదరీమణులు ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. కాపు సోదరులందరూ ఐక్యతగా ఉండాలని, కలిసిమలిసి సోదరభావం కలిగి ఉండాలని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కాపు సోదరులను కోరారు. పై కార్యక్రమంలో కావలి పట్టణంలోని కాపు సోదరులు, సోదరీమణులు పాల్గొన్నారు. అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమంలో చిన్నారులచే ఏర్పాటు చేశారు. చూడకపోతే
ఇప్పటి వరకు మన కాపు నాయకుల ప్రసంగాలు విన్నాం. అదేవిధంగా పెద్దలకి సన్మాన కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఇంకొద్దిసేపట్లోనే మన కావలి నియోజకవర్గం MLA గారు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడికి రాబోతున్నారు. మరి వారు వచ్చిన తర్వాత
పసుపులేటి వెంకటేశ్వర గారు మరియు చెన్నకేశవ నాయుడు గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఇస్తారా లేదా? ఏం నిలబెట్టినారు?
Please, please move, please. దయచేసి వెనక్కి వెళ్ళండి.
మ్యూజికల్ చైర్ విన్నర్స్ కొంచెం ముందుకు రండి.
మేడం, ఇటు కూడా కొంతమంది రండి. Wait sir, wait sir. Okay.
ధన్యవాదాలు సార్.
సార్, కొంచెం వెనక్కి ఉండండి సార్. సార్, సార్, అందరూ పట్టుకోబాకండి సార్, కొంచెం వెనక్కి ఉండండి సార్. సార్, చూడాలి. Okay sir. Sir, sir. ఉండాలి. సార్, వెనక్కి ఉండండి. సైడ్ ఉండరు. నా సిరనా ఊరే ఏందో ఫ్రేమ్.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. రామపురెడ్డి కేశవరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
ఈ వన మహోత్సవ ఉత్తమమైన, ఉత్తరోత్తమమైన కార్యక్రమానికి హాజరైన కాపు సోదర సోదరీమణులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి మెసేజ్ అందిస్తారు. మీరందరూ కూడా సావకాశంగా వినాలని ప్రార్థిస్తున్నాను. మరి 2024 సంవత్సరంలో కావలి ప్రాంత ప్రజలకు, కావలి పరిసర ప్రాంతాలకు మరి అందరూ చెప్పుకుంటారు, మాకు వానలు వచ్చాయి, వర్షాలు పండుతాయి, ఈసారి సస్యశ్యామలంగా ఉంటుంది అని. కానీ మనకు దేవుడిచ్చిన ఏకైక వరం శ్రీ దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు అని మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. మరి మనమందరం కూడా ఆయనలో
వచ్చేసినటువంటి కావలి నియోజకవర్గ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని.
కాపు కులస్తులు కలిసి అత్యంత వైభవంగా నా యొక్క రక్త సంబంధికుల కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఆహ్వాన కమిటీకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు
ప్రతిసారి చెబుతున్నానంటే నేను మీ కులాన్ని అంకితం చేసుకున్నానని అర్థం. రాజులకు ఆనాడు మీరు కాపు కాస్తే ఈ రోజు మీకు నేను కాపుగా, ఈ కావలి నియోజకవర్గాన్ని కాపుగా, కావలి ఎమ్మెల్యేగా నేను ఉన్నానంటే నాడు కాపులు మీరు, నేడు కాపులు మీరు, నేను, మీరు, మేము కలిసి ఈ కావలి అభివృద్ధికి మనందరం కాపులు కాద్దాం, ఒకరికొకరు తోడుగా ఉందాం, ఒకరికొకరు నీడగా ఉందాం. మనందరం కలిసి మన కావలిని అభివృద్ధి చేసుకుంటూ మన బిడ్డల జీవితంలో వెలుగులు నింపేదానికి, మన సమాజాన్ని అభివృద్ధి పరిచేదానికి, కావలిని ప్రశాంతమైన వాతావరణంలో నిలబెట్టేదానికి, కుట్రలు కుతంత్రాలు కల్మషాలు లేని ఈ కావలి ఎంతో మంది పూర్వీకులు ఈ కావలిని పరిపాలించిన ఎక్కడ కూడా వర్గాలు, వైషమ్యాలు, క్యాస్టిజాలు లేకుండా అందరూ కూడా సమానంగా బతికి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈ కావలిని మన పూర్వీకులందరూ ఎలా కాపు కాశారో అదే దాన్ని పుణికిపుచ్చుకుని నాటి ప్రభాకర్ నాయుడు గారితో, నేటి యానాది శెట్టి, మొన్నటి వరకు యానాది శెట్టితో ఇలా ఎంతో మంది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, లేదంటే మున్సిపల్ చైర్మన్లుగా, కౌన్సిలర్లుగా ఎంతో మంది కావలికి సేవ చేశారు. అందులో నేను కూడా ఒక సేవకుడిగా ఉన్నాను. అందుకనే మీతో ఉంటే నాకు అనుబంధం. నిన్న రోజున ఎలక్షన్లు జరిగాయి. కావలి గడ్డ మీద మొట్టమొదటిసారిగా కాపు సమాజం అంతా ఒక తాటిపై నిలబడి కావ్య కృష్ణారెడ్డి హక్కులు చేర్చుకున్నారు. అందుకే ఎలక్షన్కి ముందే మీ కళ్ళ సాయి చూస్తే నాకు ఆనందం, మీ ముఖాల సాయి చూస్తే ఒక ఆనందం, మీ చిరునవ్వు చూస్తే నాకు ఒక ధైర్యం వచ్చింది. గెలిచి తీరుతానని ముందే చెప్పిన వ్యక్తిని కూడా నేనే. కారణం, నన్ను కాపు కాయడానికి కావలిలో 18,000 మంది కాపులను ఎదుర్కొన్నారనే ధైర్యం ఉండబట్టే నేను గెలుస్తానని ఆమె చెప్పా. అందుకనే కాపులందరూ, సోదరులు వెంకటేశ్వరులు, దేవరకొండ సీను, ఇంకా చాలా మంది కాపు సోదరులందరూ కూడా మీటింగ్ పెట్టి నన్ను ఆహ్వానించినాడు. నేను ఒకటే చెప్పా, కావలి నడిబొడ్డున కాపు భవనం నిర్మిస్తాను, ఆ నిర్మించే భవనానికి నేను 25 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పా. రోజు నన్ను మీ కాపు సోదరులు చూసినప్పుడల్లా నా గుండెల్లో ముళ్ళు గుచ్చుకుంటుంది, నువ్వు ఇస్తానని 25 లక్షలు ఏవైనా ఎవరు అడుగుతారో అని నిద్రపోకుండా ఆలోచిస్తున్నా. అతి తొందరలోనే రాబోయే కార్తీక మహోత్సవం నాటికి భవనాన్ని కావలిలో నిర్మించి కాపులందరికీ కూడా దాన్ని అంకితం చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నా. అదేవిధంగా మిమ్మల్ని కూడా అడుగుతున్నా, నేను రాజకీయాల్లోకి డబ్బు కోసం రాలా, కష్టాన్ని నమ్ముకుని వచ్చిన వ్యక్తిని, నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని, పొలం పనులలో కూలి పనులు తాగించి ఎదిగినటువంటి వ్యక్తిని, కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్ని చవిచూసిన వ్యక్తిని. ఈ కష్టం మన భావి భారత పౌరులు పడకూడదు. దేవుడు నాకు శక్తి ఇచ్చాడు, సంపద ఇచ్చాడు, నాకు ఉన్నంతలో ఆనందాన్ని ఇచ్చాడు. కొంతైనా మనిషికి రెండు రకాల లక్షణాలు ఉంటాయి. ఒకటి ధనకాంక్ష, రెండు కీర్తికాంక్ష. ధనం సంపాదించాను, నా బిడ్డల్ని ప్రయోజకులు చేశాను, నాకంటూ సబ్జెక్ట్గా సంపాదించుకున్న తర్వాత ఈ కావలికి చచ్చే నాటికి ఎంతో మందికి కావలికి చేయాలనే తలంపుతో రాజకీయాలు వచ్చాను తప్ప ఇక్కడ వర్గాలు పెంచాలను, కక్షలు సాధించాలను, వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టాలను, ఇబ్బందుల మీద డబ్బులు సంపాదించాలని రాజకీయాలకి రాలేదనే విషయాన్ని కూడా మా కాపు సోదరులందరూ కూడా ధైర్యంగా మీ అందరూ కూడా నేను హామీ ఇస్తున్నా. ఏ ఒక్క రోజు మీ ఇచ్చిన ఓటు విలువగానే ఉంచుతానని చెప్పాను తప్ప ఎందుకు ఏ సమయం ఇతను కనిపించేటట్టు ఉండనని ఎలక్షన్ నాడు మీకు మాటిచ్చా. నాటి నుంచి నేటి వరకు కూడా అదే విధంగా నేను శ్రమిస్తూనే ఉంటా, శ్రమించతోనే పనిచేస్తా, కావాలని అభివృద్ధి పథంలో నడిపే దాంట్లో నిరంతరం కూడా కృషి చేస్తానని కూడా మీకు మాటిస్తున్నా. మీరు కూడా నాకు మాట ఇవ్వండి. కుటుంబం ఉన్న తర్వాత చిన్న చిన్న వచ్చినా ఎప్పుడు కూడా నన్ను విడిచిపెట్టకుండా నన్ను నడిపించే దాంట్లో మీరందరూ కూడా నా ఎదుర్కొండి ప్రతి ఒక్క దాంట్లో సలహాల్లో, సంప్రదింపుల్లో, ఆనందంలో, దుఃఖంలో, ఇబ్బందుల్లో, కష్టంలో నాతో తోడుంటారని ఈ సందర్భంగా కాపు సోదరులందరినీ కూడా కోరుకుంటూ మీరు మేము కలిసి కావాలని అభివృద్ధి చేద్దాం, మన బిడ్డలకి ఒక ప్రగతికి బాటేద్దామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఒక మంచి సాంప్రదాయకమైనటువంటి ఒక పండుగ నాడు కార్తీక మాసం చరిత్రలో దేవుళ్ళకి ప్రీతి.
కార్యక్రమానికి వచ్చేసిన అందరూ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.